హాయ్ అండి. ఈరోజు అయితే మా ఇంట్లో అమ్మవారి పూజ అయితే పెడుతున్నాము. akkadevathala pooja అనమాట. సో అన్న అయితే అన్నిటికీ రెడీ చేస్తున్నారు పూజా కార్యక్రమానికి. టెంకాయలో నీళ్ళు ఉందా లేదని చూస్తున్నారు. అన్న టెంకాయలు నీళ్ళు ఉన్నాయా లేవా?
ఉండాలి.
అన్న మీరు ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్,
హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు సాంబ శివయ్యమ్మ.
సాంబ శివయ్య. చూశారు కదా, శివయ్య దగ్గర నందీశ్వరుడు ఎలా ఉంటాడో అట్లా ఈయన వచ్చేసి గురువు అనమాట. ఈయన శివుడు లెక్క అనమాట, ఆయన నందీశ్వరుడు లెక్క అనమాట. ఇద్దరు సాంబ శివయ్య పేరు భలే ఉంది. అన్న మీరు కూడా హాయ్ చెప్పండి.
హాయ్, మా పేరు గంగావరం పూజారి.
మీ పేరు? గంగాధరం పూజారి. వీళ్ళు వచ్చేసి గాల్వీడి దగ్గర అనమాట. ఇంకా అమ్మవారి పూజ అయితే పెడుతున్నాం ఇంట్లో. పూజ కార్యక్రమం మొత్తం మీకు చూపిస్తాను చూడండి. మా ఇంట్లో పూజా విధానం ఎలా జరిగింది ఏంటి అనేసి. తొమ్మిది రోజు అఖండ దీపం అయితే పెడుతున్నాము. సో అందుకోసం ఈ పూజలు అయితే ఇలా చేస్తున్నాము. ఇప్పుడు ఆషాఢం కదండి, సో అందుకోసం నేనైతే ఇంకా అమ్మవారి పూజ అయితే అమ్మవారి కలశాలు అయితే పెట్టిస్తున్నాను. మేము పెడితే బాగోదు, సో గురుస్వాములు పెడితే బాగుంటుందని అయితే స్వామివారిని పిలిపించి అయితే పెడుతున్నాను. అమ్మవారికి అలంకారం అయితే జరుగుతుంది. జిస్ట్ అయ్యేట్లుంది, ఇంకా పూల అలంకారం లేదు. బిందె కలశం పెట్టినాము, బిందె కలశం అయితే పెట్టినారు స్వామి వాళ్ళు. స్వామి ఎంత బాగుందో చూడండి. ఇంకా పూల అలంకారం లేదు, చీర అయితే కట్టేసినాం. పూర్తి అలంకారం తర్వాత చూపిస్తాను. ఇక్కడ అమ్మవారు అయితే చిన్నవీర మల్లమ్మ అండి. ఏమైతే నాగదేవతలు. వీర మల్లమ్మ అంటే తెలియని వాళ్ళు అయితే లేరండి. సో తెలియని వారికి అయితే చెప్తున్నా, నాగదేవత అనమాట.
హాయ్ అండి, మా ఇంట్లో అయితే బిందె కలశం అయితే పెట్టారు. సో చిన్నవీర మల్లమ్మ అనమాట. అక్క దేవతల్లో అందరికీ చిన్నామ. ఎంత బాగుందో అలంకారం, ముద్దుగా తెలియదు అలంకారం అయితే చేసినాము. చూడండి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఒకసారి దగ్గరకు వచ్చి చూపించమా, చూపించు. ఇంకా అలంకారం అయితే జరుగుతుంది చూడండి. ఇప్పుడైతే ఇంతవరకు చేసినాము, చాలా చాలా బాగుంది. నాకైతే అమ్మని చూస్తుంటే ఆనందం తనుకొని వచ్చేస్తుంది. అయితే కట్టినాము, చీర కట్టినారు, సొత్తులు గిదులు భలే అలంకారం ముద్దు ముద్దుగా ఎంతో బాగుంది.
చిన్నోడైతే ఈ అమ్మ వరాన పుట్టాడండి. సో నాకు ఈ అమ్మ అయితే చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చెప్పలేను. సో ఈ అమ్మ అయితే చాలా కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి ఖచ్చితంగా నెరవేరుస్తుంది. సో ఈ అమ్మ మహిమ ఎంత ఉందంటే నిజంగా నమ్మితే కానీ తెలియదు. సో ఇంత నమ్మకం ఈ అమ్మ, ఈ పాటికి నేను బతికున్నానంటే దానికి కారణం ఈ అమ్మే. సో దానికి పెద్ద స్టోరీ అయితే ఉందండి, అంత పెద్ద స్టోరీ అయితే చెప్పలేను, ఎందుకంటే నేను ఎప్పుడో చనిపోయేదాన్ని. సో అలాంటిది నేను ఇంకా బతుకున్నానంటే ఈ అమ్మ పెట్టిన భిక్షే అనమాట.
సో అందుకోసం అయితే నేను ఈ అమ్మని ఎప్పుడూ వదులుకోలేను. సో ఈ అమ్మ అయితే నాకు చాలా ఇష్టం. సో ఈ అమ్మ సేవలు కానీ అమ్మ పూజలు కానీ సో నా బతుకున్నంత వరకు నేనైతే వదలకుండా చేసుకోవాలని అయితే అమ్మవారి పూజ అయితే అప్పుడప్పుడు ఇలా పెట్టిస్తూ ఈ అమ్మ సేవ అయితే ఇలా చేసుకుంటూ ఉంటానండి. సో ఈ వీళ్ళు పుట్టిన స్థానం అయితే పొలతల కడప పొలతల క్షేత్రం అండి. సో అక్కడ వీడియోస్ కూడా అయితే పెట్టినాను, మీరైతే ఖచ్చితంగా చూడొచ్చు. చాలా చాలా బాగుంటుంది. శివరాత్రి రోజు అయితే పొలతల క్షేత్రం అయితే నిజంగా ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి. నిజంగా పొలతల క్షేత్రం అనేసి కడప దగ్గర ఎవరైనా యూట్యూబ్లో సెర్చ్ చేసినా నిజంగా వీళ్ళ క్షేత్రం మొత్తం ఒక అడవిలో అయితే కొలువై ఉంటారు అమ్మవారు. చాలా మంచి క్షేత్రం అన్నమాట. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అన్నమాట. ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారిని చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతమైన ప్లేస్ అన్నమాట. సో తెలిసిన వాళ్ళైతే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వారికి మాత్రమే చెప్తున్నాను. సో ఈ స్వామి వచ్చి గురుస్వాములు. ఈ స్వామికి అందరూ అమ్మవార్లు అందరూ వస్తారు.
అన్నోళ్ళు అన్నం తింటున్నారు, పూజ అయితే చేసేసినాము చూడండి.
మటుకు బాగుంది. కార్యాలు నంచుకుంటున్నాము. ఇదో పకోడా నంచుకుంటున్నాము.
పకోడా, ఆనియన్ పకోడా.
పప్పు పప్పు ఏమన్నగా ఉంది పొద్దున, మధ్యాహ్నం ఇప్పుడు బాగుండింది.
ఇప్పుడు బాగాలేదు. మధ్యాహ్నము ఇందులో కారం కారం తక్కువైంది,
ఇప్పుడు ఆయమ్మ కారము ఉప్పేసి మళ్ళీ సరిదిద్దుంది.
సరిదిద్దింది.
మొగోళ్ళ సంసారం ఇప్పుడు ఆడదా.
పెరుగు వీళ్ళకి చేసి పెట్టింది ఏం లేదు, పప్పు జస్ట్ పకోడా, ఆనియన్ పకోడా, మిక్చరు, పప్పు, రైసు, ఆవకాయ అంతే.
నా బిడ్డ లక్ష్మీనా?
ఇంకా అమ్మవారి పూజ అయితే చేసేసి తింటున్నాము చూడండి.
మీరు నోరు ఊరించుకోండి, చూసి నోరు ఊరించుకోండి.
నోరు ఊరించుకోవాలంటే ఊరించుకోండి, మేము తింటాము, మీరు కూడా నోరు ఊరించుకోండి. పుట్టి మా పుట్టి ఎప్పుడు తినాలన్నా ఏడుపే.
ఎవరికైనా కానీ ఇంటి పరంగా ఇంటి వాస్తు బాగలేకపోయినా, సో హెల్త్ ప్రాబ్లం ఉన్నా, సో ఈ స్వామి అయితే బాగా చేస్తారండి. సో అందుకోసం అయితే చెప్తున్నాను. ఈ స్వామి నంబర్ కావాలంటే పర్సనల్గా ఎవరికైనా కావాలంటే నేను కామెంట్ సెక్షన్లో అడిగితే ఇస్తాను. కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి నేను స్వామిని అయితే ఇంక పిలిపించేసి ఇలా అమ్మవారిని అయితే కూర్చుని పెట్టించేసాను. సో అమ్మవారిని కూర్చుని పెట్టి అఖండ దీపం అయితే పెట్టించాను ఒక తొమ్మిది రోజులండి. సో మన ఐదు రకాల నూనెతో ఇలా అమ్మవారిని కూర్చుని పెట్టిన తర్వాత ఇల్లు కానీ ఎలాంటి ప్రాబ్లం వాస్తుపరంగా ఏ ప్రాబ్లం ఉన్నా మనకి స్వామివారు అయితే ఖచ్చితంగా బాగా చేస్తారండి. ఏమైనా డౌట్ ఉంటే స్వామివారి ఒంటిపైకి అయితే అమ్మవారు వస్తారు. అప్పుడైతే మనం అడిగి క్లియర్గా తెలుసుకొని మరీ చేయించుకోవచ్చండి. సొల్యూషన్ కూడా వాళ్ళే చెప్తారు. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.
సాధు సంతులుగా గడిపేము. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగమున దండనాయకవు నీవంటూ.